ఐఎంఎల్ డిపోకు భూములు ఇచ్చినటువంటి దళిత కార్మికుల ఉపాధిని దెబ్బతీయొద్దని చెప్పి హెచ్ఎల్ ఐఎంఎల్ కొనసాగించాలని టెక్కెలలో మరో మద్యం డిపోకు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒత్తులు రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ రోజు హెచ్ఎల్ ఐఎంఎల్ డిపో వద్ద కార్మికులంతా పున్నదండలు పెట్టి తమ నిరసన వ్యక్తం చేయడం జరిగింది సిఐటి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం హెచ్ఎల్ ఐఎంఎల్ డిపో కార్మికుల ఉపాధిని దెబ్బతీయొద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరా పచ్చినాయుడు గారు స్పందించాలి ఎందుకంటే వీళ్ళకి హెచ్చల ఏమల్ డిపోకి దళిత కార్మికులు భూములు ఇచ్చారు వారికి కనీసం పరిహారం ఇవ్వలేదు పరిహారం ఇవ్వకుండా మీ అందరికి ఉపాధి కల్పిస్తామని చెప్పి ఆ రోజు చెప్పి ఈరోజేమో అందులో అమలుగా ఉపాధి కల్పించారు కానీ ఈరోజేమో రెక్కలో మరో మద్యం డిపో ఏర్పాటు చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఎనభై మంది దళిత కార్మికుల ఉపాధి దెబ్బ దెబ్బతింటుంది కాబట్టి ఈ రుపాధిని దెబ్బతీయకుండా చూడాలని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతూ ఉన్నాం ఎందుకంటే మరో మజ్జింటి డిపో అవి అవసరం లేదని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు ఎవరు కూడా మరో మజ్జింటి డిపో కావాలని చెప్పి అడగలేదు మరి అచ్చెన్నాయుడు గారేమో వ్యవసాయ శాఖ మంత్రివర్యులుగా ఈ జిల్లాలో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులు పూర్తికి లేకపోతే రైతులు గిట్టుబాటు ధరలపడానికి రైతులు ఆదుకోవడానికి చర్యలు తీసుకోకుండా ఈరోజు ఏఎంఎల్ డిపో కార్మికుల పట్టుకొట్టే విధంగా టెక్కల్లో మరో మద్యం డిపో ఏర్పాటుకు చేయడం చేయడం ఉత్తర్వులు సరికాదని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం ఇటు హెచ్ఎల్ఏఎంఎల్ డిపో అనేది సొంత డిపో కానీ టెక్కల్లో మరో మద్యం డిపోని ఆ గొడవని అద్దె అద్దె తీసుకొని అక్కడ సిబ్బందిని నియమించి లక్షలాది రూపాయలు అదనంగా ప్రభుత్వం ఖర్చు తప్ప ప్రభుత్వానికి వచ్చేటటువంటి పాదవి ఎటువంటి ఉండదు మరో పక్క ఇక్కడ పనిచేస్తున్నటువంటి దళిత కుటుంబాల ఉపాధి దెబ్బతింటుంది అందుకనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వెంటనే వీళ్ళు ఉపాధిని కొనసాగించాలని చెప్పి తెక్కల మండలం తెల్లం గ్రామాల్లో మరో మధ్య ఇచ్చిన ఉత్తర్వులు రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం నా పేరు సిమ్మన్నాయుడు సిఐడి జిల్లా అధ్యక్షుని కొనసాగించాలి ఎక్కలలో మరో మధ్య డిపోకి ఇచ్చిన ఉత్తర్వులు అంటే రద్దు చేయాలి. హెచ్ఎల్ ఐఎంఎల్ డిపోకు భూములు ఇచ్చిన దళిత కార్మికుల ఉపాధిని దబప తీయదు. దబప తీయదు. హెచ్ఎల్ ఐఎంఎల్ దీపోకు భూములు ఇచ్చిన హమాలీ ఉపాధిని దబప తీయదు. దబప హెచ్ఎల్ ఐఎంఎల్ డిపో కార్మికుల పంట కొట్టొద్దు. కార్మికుల ఐక్యత వృద్ధి లాలే. లాలే కార్మికుల లైక్యత వృద్ధి లాలే. లాలే వృద్ధి లాలే. హెచ్ఎల్ ఐఎంఎల్ దీపోని లాలే హెచ్

దెబ్బతీతో ఎచ్చల్ ఐఎ మళ్లిపో కార్మికుల ఒప్పిని దెబ్బతి